Welcome back to my channel Nami pratilipi. వీధి ఆడే వింత నాటకం ఆరో ఎపిసోడు చెప్పుకోబోతున్నాం. మీకు నా స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సావిత్రి ఏం చేయాలో అర్థం కాక తల్లి దగ్గరికి వెళ్ళింది. అమ్మ, మాకు ముఖ్యంగా అవసరం వచ్చింది, నువ్వు ఒక పదివేలు ఇచ్చావంటే ఆపద నుంచి గట్టెక్కుతాము అంటూ తల్లిని ప్రాధేయపడింది. కూతురు అడగగానే రంగమ్మ ఇంకేమీ ఆలోచించకుండా లోపలికి వెళ్ళి పదివేలు తీసుకొచ్చి కూతురు చేతిలో పెట్టింది. సావిత్రి తల్లి అప్పుడప్పుడు ఇంట్లో ఏమీ లేకపోయినా ఆదుకునే ఉంటుంది. పదివేలు తీసుకుని వెంటనే భర్త దగ్గరికి వెళ్ళి భర్తకి ఇచ్చేసింది సావిత్రి. మల్లికార్జున తండ్రి దగ్గరికి వెళ్ళి పదివేలు ఇస్తూ, జాగ్రత్త నాన్న, అమ్మని ఇక్కడికి తీసుకొచ్చేయి, కావాలంటే ఇక్కడ పెద్ద ఆసుపత్రులు చాలా ఉన్నాయి, ఇక్కడే ఉండి అమ్మకు చూపించుకొని తగ్గిన తర్వాత ఊరు వెళ్ళొచ్చు అని చెప్పాడు. కొడుకు మాటలకి గాలయ్య, రే అత్తగారింటి దగ్గర మనం ఉండకూడదురా, దాన్ని ఇల్లరికమంటారు, తల్లి తండ్రి చనిపోయిన తర్వాతే అలా అత్తగారింటి దగ్గరికి రావాలి, అంతేకాని ఇలా వచ్చేస్తే తల్లి తండ్రి చనిపోయారని అనుకుంటారు అందరూ, పరువు చేటు అని ఇంకా ఏదేదో చెప్పేసరికి మల్లికార్జున మళ్ళీ పాత మల్లికార్జున అయిపోయాడు. మీరు కూడా నాతో పాటే వచ్చేయండి, మనందరం కలిసి అప్పు అక్కడే ఉందామని గాలయ్య చెప్పడంతో మల్లికార్జున వెంటనే ఒప్పుకున్నాడు. కానీ అప్పటికే సావిత్రికి నాలుగో నెల. తల్లి దగ్గరికి వెళ్ళి విషయం చెప్పింది. మా మావయ్య అక్కడికే మమ్మల్ని రమ్మంటున్నాడు, మేము వెళ్ళొస్తామమ్మా అని చెప్పిన సావిత్రి తల్లికి. దాంతో రంగమ్మ, ఇప్పుడు వెళ్ళడం కుదరదు, నాలుగో నెల అత్తగారింటికి వెళ్ళకూడదు, అలా వెళ్తే ఏదైనా ప్రమాదం జరుగుతుంది, కావాలంటే ఈ నెల ఉండి వచ్చే నెల వెళ్ళండి అని సర్ది చెప్పడానికి ట్రై చేసింది. కానీ అల్లుడు ససేమీరా ఒప్పుకోలేదు. దాంతో సుబ్బారావు ఆలోచన నుంచి బయటకు వచ్చి, ఇప్పటికే మన పెద్ద కూతురు సంసారం నాశనం అయిపోయింది, తననైనా తన అత్తగారింటికి వెళ్ళి చక్కగా సంసారం చేసుకొని వాళ్ళ ఇష్టం, వాళ్ళ కోడలు ఏమైనా చేసుకుంటారు అంటూ రంగమ్మకి నచ్చజెప్పి గాలయ్యతో సావిత్రిని మల్లికార్జున్ని పంపించేశారు. అలా మళ్ళీ సావిత్రి రెండోసారి అత్తగారింటికి పయనమైపోయింది. బాగాలేని అత్తయ్యకి సపర్యలు చేసుకుంటూ ఇంటి పని అంతా తనే చూసుకుంటుంది సావిత్రి. సావిత్రి వాళ్ళు వెళ్ళిన తర్వాత కోటమ్మ కొంచెం కొంచెంగా కోలుకుంది. మళ్ళీ అక్కడ ఏ పని లేక మల్లికార్జున గాలిగా తిరగడం మొదలుపెట్టాడు.
శరా మామూలే. రాత్రి పన్నెండు దాకా బలాదూరు తిరిగి వచ్చేవాడు. కోటమ్మకి కొంచెం ఒంట్లో సత్తువ రాగానే కోడల్ని హింసించే ప్రోగ్రాం పెట్టుకుంది. అప్పటికే వాళ్ళు అక్కడికి వెళ్ళి మూడు వారాలు గడిచిపోయాయి. ఒకరోజు సావిత్రి బట్టలు ఉతుకుతుంటే కడుపు నొప్పి వచ్చింది. అయినా కానీ ఓర్చుకొని బట్టలు ఉతకడం పూర్తి చేసి వెళ్ళి మంచం మీద పడుకుంది. వెంటనే కోటమ్మ అక్కడికి వచ్చి, ఏంటమ్మా మహారాణిలా పడుకుంటే మిగతా పనులన్నీ ఎవరు చేస్తారు? నాకు అసలే ఆరోగ్యం బాగోలేదు అంటూ మంచం మీద పడుకున్న సావిత్రిని దించేసింది. అత్తయ్య, నాకు బాగా కడుపులో నొప్పి వస్తుంది. డాక్టర్ ముందే చెప్పాడు కడుపులో బిడ్డని చాలా బాగా చూసుకోవాలని. మా అమ్మ నన్ను అక్కడున్నన్ని రోజులు ఒక్క పని కూడా చేయించలేదు. ఇప్పుడు ఎందుకు నాకు భయంగా ఉంది అత్తయ్య, పైగా కడుపులో నొస్తుంది అంటూ ఇంకా ఏదేదో చెప్పబోతున్న సావిత్రిని ఆపి, మా కాలంలో ఇలాంటివి ఏవీ లేవమ్మా, పనులు చేస్తేనే పోయే కడుపు ఎంతకాలం ఉంటుంది అని అంటుంది కోటమ్మ. దాంతో సావిత్రికి చాలా కోపం వచ్చింది. వెంటనే, అత్తయ్య మీరే మాట అన్నా కానీ నేను సహిస్తా, మీరు పెద్దవారై ఉండి మీరు ఇలా మాట్లాడలు అవసరం మాట్లాడకూడదు. నాకు పిల్లలంటే చాలా ఇష్టం, ప్లీజ్ అత్తయ్య నన్ను త్వరగా హాస్పిటల్కి తీసుకువెళ్ళండి అంటూ కాళ్ళు పట్టుకుని ప్రాధేయపడింది సావిత్రి. కోటమ్మ అది పట్టించుకోకుండా పక్కింటికెళ్ళి కబుర్లు చెబుతూ సాయంత్రం వరకు గడిపేసింది. సావిత్రి నొప్పిని ఓర్చుకుంటూ పక్కనే ఉన్న తోడికోడలింటికి వెళ్ళి, అక్కయ్య నాకు కడుపులో నొప్పి వస్తుంది అని చెప్పగానే తోడికోడలు శాంత సావిత్రిని ఆసుపత్రికి తీసుకువెళ్ళింది. అప్పటికే జరగాల్సిందంతా జరిగిపోయింది. డాక్టర్ దగ్గరికి వెళ్ళిన సావిత్రికి డాక్టర్ చెప్పిన మాటలు వినగానే కళ్ళు తిరిగి పడిపోయింది. డాక్టర్ చెప్పింది మరేంటో కాదు, నీ గర్భం పోయిందమ్మా అన్నాడు. సావిత్రి స్పృహలోకి వచ్చేసరికి ఇంట్లో మంచం మీద పడుకుని ఉంది. భర్త తన పక్కనే కూర్చుని ఉన్నాడు. సావిత్రి కడుపు పోయిందన్న విషయం మల్లికార్జునకి తెలియగానే చిన్నపిల్లాళ్ళ ఏడ్చేశాడు. భర్త బాధపడటం చూసిన సావిత్రి కూడా కళ్ళంపటి నీళ్లు ఆగడం లేదు. సావిత్రి మామూలు మనిషి కావడానికి చాలా రోజులు పట్టింది. సావిత్రి కాస్త మామూలు మనిషి అయిందో లేదో వెంటనే కోటమ్మ తన ప్రతాపం చూపించడం మొదలుపెట్టింది. ఇంట్లో రోజుకో గొడవ, ఇంట్లో వాళ్ళకి ఎవ్వరికీ మనశ్శాంతి లేదు. దాంతో గాలే ఒక నిర్ణయానికి వచ్చాడు, వాళ్ళని వేరు పెట్టాలని. తన ఇంటికి పక్కనే ఉన్న ఒక గుడిసె అద్దెకి అడిగాడు. ఆ ఇంటి అద్దె రెండు వందలు అంటే మీరే అర్థం చేసుకోండి అది ఎంత దారుణంగా ఉంటుందో. వెంటనే ఆ ఇంట్లోకి చేరిపోయారు సావిత్రి మల్లికార్జునులు.
కోటమ్మ వారికి రెండు డబరాలు, ఒక కంచం, ఒక చెంబు, ఒక కుక్కి మంచం మాత్రమే ఇచ్చింది. అదే సావిత్రి గనుక తన తల్లి దగ్గరికి వెళ్ళి అడిగితే లారీ సామాన్లు పంపించేది. కానీ సావిత్రి ఉండే ఇంటికి కనీసం డోరు కూడా లేదు. అందుకని అవేవీ తెప్పించుకోలేదు. డాబాలో ఉన్న సావిత్రి ఆ గుడిసెలో ఉండాలంటే చాలా భారంగా గడిపింది. అదంతా కేవలం తన భర్త కోసమే. అలా ఒక నెల గడపగానే మల్లికార్జునకి అక్కడ ఉండబుద్ధి కాలేదు. అత్తగారింటి దగ్గర పంచపంచ పరమాన్నాలు తిన్నా ఏ అల్లుడికి అలా గుడిసెలో ఉండడం ఇష్టం ఉండదు. అలా మెల్లిమెల్లిగా మల్లికార్జున మారడం మొదలుపెట్టాడు. సావిత్రి తెలిసో తెలియకో కాపురం చేసుకున్న ఇంట్లోకి అప్పుడప్పుడు కోటమ్మ దూరి ఏవైనా గిన్నెల్లో నిన్నటి కూరలుంటే అవన్నీ తీసుకొచ్చి అక్కడున్న వారందరికీ చూపించేది. ఆమెకి అదొక శాడిసం. అప్పుడప్పుడు బాధపడ్డా మెల్లిమెల్లిగా కోటమ్మ పద్ధతులకు అలవాటు పడింది సావిత్రి. ఇంకా అయిపోలేదు, ముందు ముందు చాలా ఉంది. ఈ స్టోరీ మీకు నచ్చితే ఒక చిన్న లైక్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వెనక వచ్చే సౌండ్స్ని మాత్రం ఇగ్నోర్ చేయండి.